మళ్ళీ పోదు.
ఆ?
ఇదే కోడలు కాబట్టి ఇరవై వేలు ఇరవై వేలు
ఇత్తపాటు ఇత్తపాటు నీకంటే ఎక్కువనే. సిమెంట్ సిమెంట్లో ఎంత కావాలరా?
ఇరవై వేలు అవన్నీ తీసి వస్తా.
రూమ్లో గోడలు పూర్తిగా లేపుతున్న చారి అన్న హరి హరీష్ హరిప్రసాద్.
పట్టు. ఇదిగో ఇత్తపాటు. ఇవాటి కూలి పైసలు ఉన్నాయి. ఇవాటి కూల పైసలు ఉన్నాయా
లోపల చూద్దాం.
సిమెంటా ఓలా
నాకే?
దినేష్ భాయ్,
డబ్బాలు పోసి ఇయ్యాలా?
అలా చేతుల్లో పాపం
దినేష్ ఏ పారగాడే.
మళ్ళీ గదే
చేతులు అడగాలన్నా
ఇప్పుడు నువ్వు చేతులు అంటే అది ఇచ్చిన, లేకపోతే
బ్యాక్ సైడ్ గోడ కొంచెం కంప్లీటెడ్.
మూడు సిమెంట్ తేయాలని అంటే ఇవ్వాలంటే నేనన్నా
బ్యాక్ సైడ్ మెట్ల సైడు సగం కూడా కంప్లీటెడ్. మెట్ల సైడు
ఏం కాదు.
ఏమైందా చారే అంటే కాదు
ఉత్తరం దర్వాజా అది, ఇది తూర్పు దర్వాజా, మెయిన్ గేటు.
మరి నేను కంకర రాలేదు, కంకర ఇయ్యలేదంటే
లోపల చూద్దాం గోడలు ఎలా కట్టారు.
రోజు వాళ్ళు ఇచ్చిన వాళ్ళు రోజు చేతి పైసలు నీకు
ఎల్లమ్మ యజమాని అక్కడ కూర్చొని పని చేపిస్తాను, చూద్దాం రండి.
నాయన చేతికి ఎందుకు అయ్యా?
ఆడ పెట్టి అవి మళ్ళీ ఆడ పోసుకో.
ఎల్లమ్మ యజమానురాలు దగ్గరుండి పని చేపిస్తాను. లోపల గోడలు ఒక రూమ్ అయితే కొంచెం కంప్లీట్ అయింది.
అక్కడ డబ్బలు అవుతుంది.
బీహార్ కా దినేష్.
ఇగో మరి తాతదే ఇటుదే.
బెడ్రూమ్లో బెడ్రూమ్ పూర్తి చేస్తున్న చారన్న సేరన్న బెడ్రూమ్.
వెనక పెడితే ఎట్లా డబ్బనా?
నీకు వెనక నీకు పెట్టలే అది నీ అది నీకు వెనక పెట్టలే అంటే ఈడ ఒక కాలేజ్ తీసుకుంటే
ఆ మేస్త్రి
ఇగో అన్నా.
అవుతుంది.
ఆ మేస్త్రి ఎంత దూరం రావాలి అంటాడు.
కాలేజ్ తీసుకుంటే అవుతుంది మరి.
కిచెన్ రూమ్, పూజా గది, అది బెడ్రూమ్ మొత్తం కంప్లీట్ అయింది.
భయా.
చారి అన్న, శ్రీహరి అన్న, కవిత. రెండో బెడ్రూమ్.
అలా.